ఉసిరికాయ పోకల కోసం ఫస్ట్ ఒక ప్లేట్లో ఉసిరికాయలు తీసుకోవాలి. ప్లేట్లో పెట్టిన ఉసిరికాయలని వన్ డే మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాలి. నెక్స్ట్ డే దాన్ని తీసి ఐస్ అంతా పోయే వరకు బయట ఉంచుకోవాలి. ఇప్పుడు వాటిపైన ఒక్కొక్క దానిపైన సాల్ట్ వేసి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక్కొక్క దాన్ని డివైడ్ చేసుకుంటూ అన్నీ తీసేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసాక ఒకసారి సాల్ట్ మొత్తం కలిసేలాగా కలిపి ఎండలో పెట్టుకోవాలి. ఒక డే అంతా ఎండలో ఉంచాక ఇలా కలర్ చేంజ్ అవుతుంది. మంచిగా ఆరిన దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోండి.